బాబా దేవుడి మాటలు చదువుకోండి బాబా, యేసు ప్రభు సంబంధం గొప్ప మాటలు. అవా దేవుడి మాటలు చదువుకోండి, ఇంటి దగ్గర చదివించుకో, పిల్లల చేత చదివించుకో.
చదువు రాదు. ఎవరు పిల్లలు మాకు ఎవరు
దేవుడు నమ్ముకోండి అమ్మా, యేసు ప్రభు గొప్ప దేవుడు, నమ్ముకోండి యేసు ప్రభు. అమ్మా దేవుడి మాటలు చదువుకోండి యేసుక్రీస్తు వారి గురించి. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారమ్మా, చదివించుకోండి అమ్మా. అన్నా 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 దేవుడి మాట చదువుకోండి అమ్మా, యేసుక్రీస్తు వారి సంగతి తీసుకున్నాను. దేవుడు గొప్ప దేవుడు అని యేసుక్రీస్తు వారు నమ్ముకున్నాను యేసు ప్రభుని. అమ్మా దేవుడి మాటలు చదువుకోండి అమ్మా, యేసుక్రీస్తు వారికి సంబంధించి గొప్ప దేవుడు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచి తీసుకోండి.
ఒకటి దారి ఇద్దరు ఒకటే.
సరే.